Okay, hi bro.
ఆయన
So game changer teaser చూసారా రామ్ చరణ్? సో ఎట్లా అనిపించింది మీకు?
చూశాను అన్నయ్య. నాకైతే అంతగా ఇది అనిపించలేదు, కానీ pushpa 2 మాత్రం వేరే లెవెల్ ఉందన్నయ్య.
అదేంటి బ్రో?
game changer నాకు ఏంటంటే అది యాటిట్యూడ్గా ఉన్నట్టు అనిపించింది అన్నయ్య, కొంచెం నచ్చలేదు.
హ్మ్. హ్మ్.
అంటే ఓవర్గా చూపించినట్టు ఉంది రామ్ చరణ్ గారిని.
అంటే ఎందుకు అట్లా అనుకుంటున్నావు? డ్యూయల్ రోల్స్ కూడా ఉన్నాయి.
అండ్ డ్యూయల్ రోల్స్ ఉంటే ఏముందన్న, ఆయన కటౌట్, ఆయన వాల్యూ ఎట్లుంది, ఆయన వాల్యూ ఎలా ఉంది, అలాంటి ఆయనకైతే నేను ఈ సినిమా అయితే ఖచ్చితంగా హిట్ అవ్వదని కోరుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే ఇప్పుడు game changer గురించి జరిగారు కదా, pushpa 2 గురించి మీరు చెప్పారు. అంటే ఎందుకు రెండింటిని కంపేర్ చేసి ఎందుకు చెప్తున్నారు? ఎందుకు
నేను రెండింటి కంపేర్ చేయట్లేదన్న. దీంట్లో మీకు చూడండి, అల్లు అర్జున్
అంటే ఇప్పుడు అల్లు అర్జున్కి పవన్ కళ్యాణ్కి జరిగే ఇష్యూ గురించి కంపేర్ చేసి దీని గురించి మాట్లాడుతున్నారా ఎలా?
అలా లేదని నేను అలా వాళ్ళ విషయాలలో నేను దూరం. నేను చెప్పేది ఏంటంటే అల్లు అర్జున్ క్యారెక్టర్ ఏది ఉందో ఆ క్యారెక్టర్ పక్క న్యాయం జరుగుతుంది. అక్కడ పవన్ రామ్ చరణ్ క్యారెక్టర్కి ఏది ఉందో దాంట్లో కొంచెం ఎక్కువ యాటిట్యూడ్ చూపిస్తున్నారు. సినిమా కావాలంటే టీజర్ చూడండి, నాకు అదే ఫీలింగ్ కలిగింది.
ఆయన కూడా మెగా ఫ్యామిలీ కదా, ఆ ఫ్యాన్స్ ఉన్నారు.
అవునన్నయ్య, కాదనట్లేదు, నేను మెగా ఫ్యామిలీ అంటున్నా, నేను అనట్లేదు. కానీ క్యారెక్టర్ కరెక్ట్ న్యాయం జరగాలన్నయ్య. pushpa 2లో ఆయన అల్లు అర్జున్ చైల్డ్కి ఆ కటౌట్కి కరెక్ట్ సెట్ అయింది. గేమ్ చేంజర్లో చూడండి, మీరు టీజర్ చూడండి ఎలా ఉందంటే నాకు కొంచెం ఓవర్ యాటిట్యూడ్ చూపించినట్టు ఉంది సినిమాలో.
అంటే త్రీ రోల్స్‌లో చూపించారు కదా బ్రో. ఒకటి ఐఏఎస్ ఆఫీసరు అండ్ ఒక నాన్న క్యారెక్టర్, ఇంకొకటి స్టూడెంట్ క్యారెక్టర్. అని కూడా పర్ఫెక్ట్ సెట్ అయ్యాయి. ఖచ్చితంగా ఇది ఇండస్ట్రీ హిట్ అంటున్నారు.
నేను చెప్తున్నాను అన్నయ్య, స్టూడెంట్గా ఉండేది బాగుంది, ఐఏఎస్గా ఉండేది బాగుంది, ఫాదర్ సెట్ అవ్వదు.
ఆ! హ్మ్. ఓకే. హ్మ్.
ఆయన హీరో ఎలాంటి వాడు, ఆయన ఫాదర్ క్యారెక్టర్ ఏంటన్నయ్య.
ఓకే. హ్మ్. అంటే ఆయన ఆహ్, హీరోకి తగ్గట్టు క్యారెక్టర్ లేదంటారా? ఓకే. అంటే సినిమా సినిమా పరంగా అయితే ఎట్లా హిట్ అవ్వబోతుందా లేదా?
నేను చెప్తున్నాను కదా, కొడుతుందన్న హిట్.
ఆ!
మరీ ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ అయితే నాకు లేవు,
ఓకే. హ్మ్.
ఓపెన్గా చెప్పేస్తున్నా, అంత ఎక్స్పెక్టేషన్స్ లేవు.
హ్మ్. ఓకే.
ఏంటికంటే దాంట్లో హీరో ఐఏఎస్ ఆఫీసర్గా పర్ఫెక్ట్ సెట్ అయినాడు, స్టూడెంట్గా కూడా సెట్ అయ్యాడు.
హ్మ్. హ్మ్.
ఫాదర్ క్యారెక్టర్ ఆయనకు సెట్ అవ్వదు.
సో, మరి శంకర్ గురించి ఏం చెప్తారు డైరెక్టర్? స్టోరీ ఓకే.
స్టోరీ అంటే స్టోరీ బాగుందన్నయ్య, చెప్తున్నాను కదా నేను. ఒక్కటే హీరోలో కొన్ని క్యారెక్టర్ కొంతమందికే సెట్ అవుతాయి, అలా రామ్ చరణ్ గారికి ఫాదర్ క్యారెక్టర్ సెట్ అవ్వదు, సెట్ మిగతాది ఏమన్నా ఉందన్నయ్య,
ఆ! ఒక నాన్న క్యారెక్టర్ ఒక్కటి సెట్ కాదు. మిగతా అంతా పర్ఫెక్ట్ ఉందంటారు. ఆ! ఓకే. సో, మొత్తానికి ఇంకొక ఇండస్ట్రీ హిట్ రాబోతుంది రామ్ చరణ్ నుంచి అనుకోవచ్చు.
పక్కా అన్నయ్య, పక్కా ఇండస్ట్రీ హిట్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
రెండు సినిమాలు అవుతాయి, బ్లాక్ బస్టర్ కొడతాడు, చెప్తున్నా.
హ్మ్. హ్మ్. సో, ఒక్క మాటలో రామ్ చరణ్ గురించి ఏం చెప్తారు మీరు?
ఆయన మెగాస్టార్ అన్నయ్య, ఆయన గురించి మనం ఏం చెప్తాం. యాటిట్యూడ్ ఆ గ్రేస్ వేరు అన్నయ్య.
హ్మ్.
ఆయన ఫుల్ ఫిదా, ఆయన నేను ఆయన డ్యాన్స్కి ఫిదా ఫస్ట్.
ఓకే.